Welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి అయితేనేమో Ramam Raghavam అనే మూవీ అయితే రివ్యూ తీసుకొచ్చిన. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో మూవీ లేట్ ఎందుకైందంటే వేరే మూవీస్ కూడా రివ్యూ చేసినాను, సో దానివల్ల లేట్ అయిపోయింది అనుకోవచ్చు. అండ్ ఆల్సో వేరే వెబ్ సిరీస్ కూడా కొంచెం ఇన్కంప్లీట్ అయినాయి, సో కొన్ని డిలేస్ అయితే అయినాయి, ఏం కాదు. కానీ ఇక్కడ మూవీ యొక్క కాన్సెప్ట్ ఏంటంటే ఒక తండ్రి పడే తపన, తన కొడుకు భవిష్యత్తు గురించి కానీ కొడుకు గురించి ఎలా అయితే తపన పడతాడో వాడు బాగుపడాలనే దాని మీదనే మూవీ బేస్ చేసుకొని ఉందన్నమాట. సో మనం సముద్రఖని గారిని సపరేట్గా చెప్పుకోవాల్సిన అవసరం లేదు by. So one of the good actors and performance మాత్రం బై చాలా మంచిగా అనిపించింది సముద్రఖని గారిది కానీ. అండ్ చాలా రోజుల తర్వాత ధనరాజ్ గారికి కూడా ఒక మంచి మెసేజ్ ఓరియంటెడ్ మూవీ అనుకోవచ్చు, ఎలా లైఫ్ ఎలా ఉండాలి ఏందనే దాని మీద. కమింగ్ టు స్టోరీ ప్లాట్ అవంతా కూడా చూసుకుంటే మాత్రమే నాకు ఇక్కడ నచ్చింది ఏంటంటే మన సముద్రఖని గారి ఫాదర్ అండ్ సన్ అంటే తండ్రి కొడుకుల యొక్క బంధం ఎలా ఉంటుంది అనే దాని మీద చూపించారు. మనకి కేజీఎఫ్ కానీ లేక వేరే రాజమౌళి గారు కొన్ని మూవీస్ చూసుకుంటే ఇట్లా తల్లి యొక్క సెంటిమెంట్తో పాటు ఉంటారు. కానీ ఇక్కడ మన సముద్రఖని గారిది వచ్చేసరికి అయితేనేమో తండ్రి యొక్క సెంటిమెంట్ ఉంటుంది. లైక్ విమానం మూవీ చూసారు కదా భయ్, సో విమానం మూవీ లాగానే ఉంటుంది, కానీ దీంట్లో కొంచెం చేంజెస్ ఉంటాయి. ఒక చిన్న తప్పు వల్ల ఎలా ఒక మనిషి చావుకి కారణమవుతారు అనే దాని మీద ఈ మూవీ ఉంది. మూవీ ఎంజాయబుల్ అవే, కానీ ఒక ఎమోషనల్ ఇన్నర్ ఫీలింగ్ వస్తుంది అనమాట. సో నేనైతే జర హార్ట్కి టచ్ అయ్యేటట్టు అనిపించింది నాకు. అండ్ మెసేజ్ బై మెసేజ్ ఓరియంటెడ్ అనమాట. సో దీంట్లో ఒక మెసేజ్ ఏంటంటే బై, నువ్వు ఎప్పుడన్నా సరే మంచి వాళ్ళని నాశనం చేయొద్దనే దాని మీద కాన్సెప్ట్ మీద ఉంది. ఎవరన్నా సరే నువ్వు మంచి కోరుతురు అంటే వాళ్ళకి చెడు చేయొద్దు, వాళ్ళకి మంచి చేయాలనే దాని మీద ఉంటుంది. సో మూవీ బాగుంది బై, మస్ట్ వాచ్ అంటాను. థియేటర్స్లో కంపల్సరీ థియేటర్స్లోకి వెళ్ళి వాచ్ చేయండి ఈ మూవీని. అండ్ మూవీకి సంబంధించిన రేటింగ్ చూసుకుంటే మాత్రమే 2.75 out of 5 ratings అయితే ఇస్తున్నాను. అదేందన్నా 3 ఇవ్వచ్చు కదా, లేకపోతే 3.5 ఇవ్వచ్చు కదా, ఇంత తక్కువ రేటింగ్ ఎందుకు ఇస్తున్నావు అని మీరు అడిగితే ఇట్లా ఒకటే మాట చెప్తాను, మూవీ మంచిగా ఉన్నా సరే కూడా 2-3 కారణాలు నాకు కొన్ని అబ్జెక్షన్స్ ఉన్నాయి, కొన్ని మైనస్లు అనుకోవచ్చు. ఫస్ట్ ఏంటంటే మన సునీల్ గారి క్యారెక్టరు ఏదో మాల వేసుకున్నట్టు చూపించారు భయ్. అసలు మాల వేసుకోకుండా కూడా సునీల్ గారిని విలన్ లాగా కూడా చూపించచ్చు, ఎందుకంటే మనం కేజీఎఫ్లో కూడా చూసినాము. తర్వాత కిచ్చా సుదీప్ గారిది మ్యాక్స్ అనే మూవీ కూడా ఉంది. సో ఆ మూవీలో కూడా మాల లేకుండా కూడా చూపించారు అన్నమాట. సో దీంట్లో మాల వేసుకొని సపరేట్గా చూపించడం అది నాకు కొంచెం మైనస్ అనిపించింది. అంటే మాల వేసుకున్న వాళ్ళు తప్పు చేస్తున్నట్టు ఆ థాట్ ప్రాసెస్ వస్తుంది. సో అదొకటి మైనస్ అనిపించింది, అంటే ఒక విలన్ని పోర్ట్రే చేసే విధానంలో. అండ్ ఇంకొకటి ఏంటంటే ప్రపంచంలో మొత్తం కూడా అందరూ కూడా లంచాలు తీసుకుంటారు. అండ్ ఉట్టి మన సముద్రఖని వారు ఒక్కడే లంచాలు తీసుకుంటే జెన్యున్ పర్సన్ అన్నట్టు చూపించారు. కానీ యాక్చువల్లీ 50% కంటే కూడా కొంచెం లైక్ నా ఒపీనియన్ నేను జెన్యున్ చెప్తున్నా కదా, ఒక 60% అయితే జెన్యున్ పర్సన్స్ ఉంటారు, ఒక 30% 70% లంచాలు తీసుకునే వాళ్ళు ఉంటారు అన్నమాట. సో అదనమాట భయ్. సో కొంచెం డ్రామాటిక్గా చేసిర్రు అనమాట భయ్. అండ్ ఇంకొకటి ఏంటంటే ప్రిడిక్టబిలిటీ ఎక్కువ ఉంటుంది, మీరు ఈజీగా చెప్పగలుగుతారు అదే నెక్స్ట్ ఇదే సీన్ కదా. ఎండింగ్ వచ్చేసరికి ప్రిడిక్ట్ చేయలేరు, అదొకటి మంచిగా అనిపించింది నాకు. సో ఓవరాల్గా భయ్ మూవీ మంచిదే, ఫ్యామిలీతో చూడొచ్చు. ఎక్కడ వల్గారిటీ కానీ న్యూడిటీ కానీ ఇక్కడ ఏం లేదు, ఫ్యామిలీతో చూడదగ్గ movie, one of the good movies అంటాను. తండ్రి కొడుకుల యొక్క బంధం గురించి చాలా మంచిగా చూపించారు అన్నమాట ఈ సినిమా. మస్ట్ వాచ్ అంటాను. అండ్ రివ్యూ నచ్చి మంచిగా అనిపిస్తే మాత్రం లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.